రాజకీయాల్లో హుందాతనం అనేది దివిటీలు పెట్టి వెతికినా కనిపించదు. అండ్ అదే సమయంలోనే నాయకులు జనాన్ని నాశనం చేస్తున్నారు, లేకుంటే జనం నాయకులను నాశనం చేస్తున్నారు కూడా అర్థం కాదు. చాలామంది నాయకులకు విషయ పరిజ్ఞానం ఉండదు, అసలు విషయ పరిజ్ఞానం సున్నా. కొందరు ఒక పావలాకు పనికిరారు, ఒక పావలాకు పనికిరారు కొందరు. కానీ వాళ్ళను వాళ్ళు చాలా ఎక్కువ ఊహించుకుంటూ పోతూ ఉంటారు. అటువంటి వాళ్ళు అబ్బో వీళ్ళు తిరుగులేని ప్రపంచ స్థాయి నాయకులని వాళ్ళని అభిమానించే వాళ్ళు కూడా ఆ విధమైనటువంటి ఏమంటారు ఫీల్ అయిపోతూ ఉంటారు. విషయ పరిజ్ఞానం లేని వాళ్ళు ఎంతమంది నాయకులుగా చలామణి అవుతున్నారు, పెద్ద తోపులుగా చలామణి అవుతూ ఉంటారు. ఆ కొందరికి భాష, ఆ భాష మీద పట్టుండదు. మనం ఏ హోదాను హోల్డ్ చేస్తూ ఉన్నాం, ఆ చైర్ను రెస్పెక్ట్ చేసే విధంగానే ఉండాలి అన్న ఆలోచన అటువంటివి ఉండవు. మాట్లాడుకుంటూ పోతే ఎన్నో లేని. తాజాగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు నెట్టింట మళ్ళీ పెద్ద ఎత్తున ట్రోలింగ్కు గురవుతూ ఉన్నారు. ఏమని, ఇంతకు మటన్ షాప్ ఎప్పుడు ఓపెన్ చేస్తూ ఉన్నారు, ఆ మటన్ షాప్ ఓపెనింగ్కి మమ్మల్ని పిలవండి అని నెట్టింట పెద్ద ఎత్తున పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. దానికి బేస్ వచ్చి నిన్న ఆయన మాట్లాడిన మాటలు మళ్ళీ ప్రతిభ విపక్షంలో ఉన్నారు, అధికారంలో లేరు, నోటికి ఏదొస్తే అది మాట్లాడారు అంటే ఏదో మరి అది రాజకీయంగా చెల్లుబాటు అయ్యేదేమో. ఉప ముఖ్యమంత్రి అనే చైర్ని హోల్డ్ చేసుకుంటూ కడపలో ఒక్కొక్కటి తోలు తీసి కూర్చోబెడతా, ఒక్కొక్కటి తోలు తీసి కింద కూర్చోబెడతా, ఒక్కొక్కరిని ఈ తోలు తీస్తా చర్మం తీస్తా, పదే పదే తోలు తీస్తా చర్మం తీస్తా అంటే మరి ఉప ముఖ్యమంత్రిగా లేకుంటే మంత్రిగా రిజైన్ చేసి ఒక మటన్ షాప్ పెట్టుకుంటే రోజు తోలు తీసి కింద కూర్చోబెట్టచ్చు, పడుకోబెట్టచ్చు కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఒకటే అని కాదు, ఆయన వెళ్తారు. ఆ మన విశాఖలో చూసాం, రూఫ్ పైనకి కూర్చొని ఏదో దేవుడు ఊరేగింపుకు పోతున్నట్లే పోతూ ఉన్నారు. ఒక నాయకుడు, ఒక ఉప ముఖ్యమంత్రి పొజిషన్ హోల్డ్ చేసే వాళ్ళ పద్ధతి అదా? నిన్న కడపలో కూడా ఎందుకో మరి ఆ వెహికల్ ఎక్కేస్తారు, దానికి పైకి ఎక్కేస్తారు టాప్ మీదకు. ఒకటి సెక్యూరిటీ గార్డ్ ఏమో వెనక నుంచి పట్టుకోని ఉంటాడు, అంటే పడకుండా ఆయన. ఇంకొకరేమో కింద కాళ్ళు పట్టుకొని ఉంటారు, పడకుండా. వాడు కింద పడుకుంటాడు, కాళ్ళు పట్టుకొని ఉంటాడు. నాయకుడు అనే వాళ్ళు పైకెక్కడమేంది, ఆ ఊరేగింపేంది, పైకి ఊగడమేంది? మాట్లాడాలంటే దానికి ఒక బేస్ ఉండదా? ఆ భాషలో హుందాతనం వద్దా? ఏందో ఏం నాయకత్వాలు ఏందో అసలు ఒక ముక్క అర్థం కాదబ్బా. మరి అటువంటి వాళ్ళే మాస్ లీడర్లు అంటారు. ఎట్లా మాస్ లీడరో మనకు అర్థం కాదు. తోలు తీసి కూర్చోబెడితే మాస్ లీడర్లా? ఆ మాస్ లీడర్ అన్నది ఏ ఏ ఏ ఆస్పెక్ట్లో ఉండాలి, ఏ కోణంలో ఉండాలి?
కారు ఎక్కితే మాస్ లీడర్ అయిపోతారా? తీసుకునే నిర్ణయాల్లో ఉండాలి, విషయ పరిజ్ఞానంలో ఉండాలి, హుందాతనంలో మాస్ లీడర్షిప్ కనిపించాలి, హుందాతనంలో కనిపించాలి మాస్ లీడర్షిప్. మనం ఊగి మాస్ అంటే కుదురుతుందా? మన కారెక్కి మాస్ అంటే కుదురుతుందా? సరేలేండి, ఇప్పుడు మరి జనాన్ని అనాలో ఈ నాయకులను అనాలో తెలియదు. ఏంటి ఇదంతా? తోలిస్తా కూర్చోబెడతా ఉప ముఖ్యమంత్రి అనే కుర్చీని హోల్డ్ చేసుకుంటూ పోనీయండి.